సార్ ఆ గింజ అటు ఎదురు కూడా తీసుకోండి.
ఒక పెద్ద శివాలయం. ఇందులో చాలా శివలింగాలు ఉన్నాయి.
అవి పట్టుకుంటే చల్లగా ఉంటాయి.
ఇందులో ఒక రూమ్లో అయితే ఇవన్నీ పెట్టున్నారు.
స్ఫటికలింగం.
పట్టుకో
స్ఫటికలింగం ఉంది చూడండి.
అవి స్పర్శ చేస్తే మనం చల్లగా ఉంటాయి లింగం.
చాలా పెద్ద మందిరం అండి. యాక్చువల్లీ ఇంత పెద్ద మందిరం
తెలుసు.
వెరీ వెరీ రేర్గానే చూసినట్టున్నాం. ఇంకొక డైరెక్షన్లో మెయిన్ శివుడు. ఇప్పుడు ఆ పక్క నుంచి చూసాం మనం
నివేదన చేసేస్తున్నారు.
పరమేశ్వరుడు స్ఫటికం. చాలా పెద్ద ప్రాంగణం అండి, చాలా పెద్ద ప్రాంగణం. బహుశా లాస్ట్లో మేము క్లోజింగ్ టైంకి వచ్చినట్టున్నాం ఇక్కడికి. రామచంద్ర ప్రభు
దాన్ని ఇటు చేస్తుంటే దండం పెట్టుకోలే.
తీస్తే మరి దండం పెట్టుకోలేము. శివలింగం ఇక్కడ అమ్మణ్ణి,
రాజరాజేశ్వరి దేవి.
విఘ్నేశ్వరుడు,
సీతారామ
హనుమాన్, లక్ష్మణస్వామి, శ్రీరాముల వారు, సీతమాత.
నివేదన ఇస్తున్నారు.
మనం లోపలే ఉందాం, ఏమైంది
భోజనాలు తీసుకొస్తున్నారు అందరికి నివేదన.
చూడండి. శివుడికి భిక్ష వేస్తున్న మన అన్నపూర్ణేశ్వరి మాత. ఇక్కడ కూడా స్ఫటికలింగం. ఒక్కసారి ఓవరాల్గా ఒక్కసారి చూపిస్తాను.
గుళ్ళో
చాలా పెద్ద గుడి, చాలా పెద్ద గుడి.
ఆ గుళ్ళో బయట గుళ్ళు కదా, లోపల గుళ్ళు.
ఒక్కసారి చూడండి ఎన్ని శివలింగాలు ఉన్నాయో.
అన్న ఒక్క నిమిషం తీసేసుకోండి, గుడి మూసేస్తా. అర్ధనారీశ్వరం.
గుళ్ళల్లో ఉన్న అయిపో వస్తున్నాయి. 12 గంటలకు క్లోజ్ చేస్తారు. నుంచి బిర్లా టెంపుల్ లాగా.
అర్ధనారీశ్వరుడు.
అవునవును.
అటే పక్క టెంపుల్ క్లోజ్ చేసే టైంలో వచ్చాం మనం, కొద్దిగా హడావుడైంది.
నైవేద్యం పెట్టేటప్పుడు
అర్ధనారీశ్వరులు. ఎన్ని శివలింగాలు చూడండి,
108 ఉన్నట్టున్నాయి.
చూడండి ఒక్కసారి శివలింగాలు ఎన్నో చూడండి,
108 ఉన్నట్టు. ఒక 20, 25, 25, 50.
చూడండి, చూడండి. బార్కి శివలింగం, అన్ని శివలింగాలండి. చూడండి ఎన్ని శివలింగాలు. పైనేమో అమ్మవారి అన్ని అవతారాలు పెట్టి ఉన్నారు.
ওগুলো তো
ఇక్కడ కూడా పైన చాలా బాగుందండి టెంపుల్, చాలా బాగుంది అసలు. చూడండి అగైన్ శివలింగాలు.
ఇవన్నీ కట్టనేసారు, బాగుంది.
ఈ సైడ్ చూడండి, అమ్మండి సైడ్ నుంచి కనబడుతున్నారు. బహుశా బహుశా అంతవరకు కనబడుతుంది మనకు. కరపత్రిజీ మహారాజ్ అంటారు మీరు. కరపత్రిజీ మహారాజ్, కరపత్రిజీ మహారాజ్ వీరు. అగైన్ శివలింగాలు. ఇక్కడైతే పెద్ద శివలింగం ఎంట్రన్స్లోనే స్వామి, అంత పెద్ద శివలింగం.
సార్ అటు సూర్య భగవానుడు, సూర్య భగవానుడు.
భగవాన్ సూర్య, సూర్య భగవానుడు.
ఇలా వెళ్తున్నారు మనవాళ్ళు. అక్కడ విఘ్నేశ్వరుడు ఉన్నారు, ఒకసారి వెళ్దాం అటు కూడా మనం. విఘ్నేశ్వరుడి పెద్ద విగ్రహం ఉన్నది. చాలా పెద్ద టెంపుల్ అండి. ఈరోజు 6 భవనాలు లోకల్గా ఉండే 6 మందిరాలు దర్శించుకున్నాం. అందులో బహుశా ఇది లాస్ట్ టెంపుల్ అనుకుంటాను. కొన్ని టెంపుల్స్లో అలో చేయలేదు సెల్ ఫోన్, అందుకని షూట్ చేయలేకపోయినానని. ఇక్కడ అవకాశం ఉండింది. గణపతి
ఇటేనా?
గణపతి ఒకసారి ఇప్పుడు మనం దర్శించుకున్న లైన్లోనే ముందు పోదాం, చూద్దాం ఇంకేదన్నా.
ఇప్పుడు మనం లోపలికి వచ్చాము, మూసేసారు. ఇటు బయట ఎలా?
ఇదే మనం వచ్చింది.
అదే తీసాం.
అంతే.
ఇటే బయట
సో మనం దర్శించుకున్న అమ్మవార్లే, మనం దర్శించుకున్న శివలింగాలే. ఒక్కసారి ఇక్కడ ఏమన్నా ఉందా? ఇక్కడ దుర్గామాతని పెట్టున్నారు కానీ మనం క్లోజ్ చేశారు.
క్లోజ్ చేసేసాడు.
మాత క్షమించమ్మా. ఇదో మాత, దుర్గామాత, దుర్గామాత.
దుర్గా అమ్మవారు.
ఓకేనా?
ఒక్క నిమిషం. ఓకే ఓకే.
ఇదండి ఈ పెద్ద దేవాలయంలో మనం తీసినటువంటి చిన్నపాటి వీడియో ఇది. ఇంకెక్కడైనా అవకాశం వస్తే నేను మళ్ళీ ఇంకొక వీడియో సబ్మిట్ చేస్తాను. ఇక్కడ ఇంకోటి కనబడుతున్నారో చూద్దాం. వాళ్ళు పాపం అబ్జెక్షన్ చేయకపోతే అన్నీ క్లోజ్ చేసే టైం ఇది. రాధాకృష్ణ, రాధాకృష్ణ. సో రాధాకృష్ణ, రాధాకృష్ణ ఆలయం. బహుశా పండరి విఠలుడు విగ్రహం అనుకుంటాను, చిత్రపటం అనుకుంటాను. రాధాకృష్ణ మూర్తులు. అయిపోయిందా? ఓకే, మళ్ళీ ఒకసారి రాధాకృష్ణులు. అదండి ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను, బయటకు వెళ్తున్నామండి. శ్రీ సాయిబాబా. నమస్తే.